యంగ్ టైగర్ ఎన్టీఆర్ ముప్పైవ సినిమాలో హీరోయిన్ ఎవరో తేలిపోయింది. Super star Mahesh Babu cinema release కి ముందే మూడు వందల కోట్ల బిజినెస్ చేసింది. సందీప్ రెడ్డితో తన కాంబినేషన్ మీద బన్నీకి గురి బాగా కుదిరినట్టుంది. ఇలా ఈ వారం టాలీవుడ్ టాప్ స్టార్స్ అంతా నిర్ణయాలతో లేదంటే కొత్త అప్డేట్స్తో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నారు.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో కొరటాల శివ తీసే సినిమాలో మెరవనుంది జాన్వీ కపూర్. తన బర్త్డే స్పెషల్ గా ఫిల్మ్ టీమ్ పోస్టర్ రిలీజ్ చేసింది. ఇక ఇదే టైంలో తారక్ మాత్రం ఆస్కార్ సెలబ్రేషన్స్ కోసం యూఎస్ వెళ్లాడు. బన్నీతో సుకుమార్ తీస్తున్న Pushpa two shooting fifteen percent పూర్తయిందట. ఈ షెడ్యూల్లో మరో ఫిఫ్టీన్ పర్సెంట్ షూటింగ్ పూర్తి కానుంది. ఆగస్టులోగా ఫిఫ్టీ పర్సెంట్ షూటింగ్ పూర్తయ్యేలా ప్లాన్ చేసింది సినిమా టీం. ప్రభాస్ మూవీ ప్రాజెక్టుకే షూటింగ్ స్పాట్లో అమితాబ్ బచ్చన్ కి గాయాలయ్యాయి. పక్కటెముకకు గాయాలవటంతో ట్రీట్మెంట్ తీసుకుని ముంబై చేరాడు అమితాబ్. ఎనిమిది వారాల వరకు అమితాబ్ రెస్ట్ తీసుకోబోతున్నాడట. ఇక సలార్ షూటింగ్ కూడా పూర్తి చేసే పనిలో ఉన్న యంగ్ రెబల్ స్టార్ మరోసారి మిర్చి స్టైలు షాక్ ఇవ్వబోతున్నాడట. హిట్ పాటను మిక్స్ చేసినట్టు మారుతి మూవీలో ఇప్పుడు మిర్చి ఫైట్ సీన్ ని రిపీట్ చేస్తున్నారట. అందుకోసం తాటి చెట్ల సెట్ వేసిందట film team. Power star Pawan Kalyan Ustaad Bhagat Singh O G movies ని ఒకేసారి షురూ చేయబోతున్నాడట. వినోదయం సీతం షూటింగ్ సగం పూర్తయ్యాకే ఈ రెండు ప్రాజెక్టులు పట్టాలెక్కుతాయట. అయితే హరిహర వీరమల్లు షూటింగ్ విషయంలో మాత్రం కన్ఫ్యూజన్ కంటిన్యూ అవుతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీస్తున్న సినిమా రిలీజ్ కి ముందే మూడు వందల కోట్ల బిజినెస్ చేస్తోంది. కేవలం ఓటీటీ రైట్సే ఎనభై ఒక్క కోట్లు పలికాయట. యూఎస్ రైట్స్ ముప్పై రెండు కోట్లని తెలుస్తోంది. విజయ్ దేవరకొండతో సమంత చేస్తున్న సినిమా ఖుషి. అయితే ఆగిన షూటింగ్ ని రీస్టార్ట్ చేసింది ఫిల్మ్ టీమ్. ఇక యాక్షన్ పార్ట్ని పూర్తి చేసే పనిలో ఉందట సినిమా యూనిట్.